యస్అలూనక మాదా యున్ఫిఖూన్ కుల్ మా అన్ఫక్తుమ్ మిన్ ఖైరిన్ ఫలిల్ వాలిదైని వల్ అక్రబీన వల్ యతామ వల్ మసాకీన్ వబ్ని సబీల్ వమా తఫ్అలు మిన్ ఖైరిన్ ఫఇన్నల్లాహ బిహి అలీం. వారు మిమ్మల్ని అడుగుతున్నారు ఏం ఖర్చు పెట్టాలి అని. మీరు చెప్పండి ప్రవక్త గారు, ఏది మంచి చేసినా కూడా అది మీకే ఉపయోగము. అది అల్లాహ్ విషయంలో తల్లిదండ్రుల కోసము, అభాగ్యుల కోసము, అనాథల కోసము, బాటసారుల కోసము ఖర్చు పెట్టండి. మీరు ఏదైతే చేస్తారో అల్లాహ్ ప్రతిదీ కూడా తెలిసినవాడు అని చెప్పడం జరిగింది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు కొన్నిసార్లు జకాతు గురించి, ఇంకొన్నిసార్లు సదకా గురించి అడిగేవారు. జకాతు ప్రత్యేకంగా ఆ హక్కు వాళ్ళకి చెల్లించాల్సిందే. మనకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా కూడా మన ధనంలో ఏదైతే దాచిపెట్టుకుంటామో, ఏదైతే మిగులుతుందో అందులో 40వ రూపాయిని పేదవారి కోసం, అనాథల కోసం ఖర్చు పెట్టాల్సిందే. ఈ సదకా ఏదైతే ఉందో, ఈ దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనస్ఫూర్తిగా మనం చేసేవి, మన ఇష్ట ప్రకారంగా చేసేవి. అందులో ఏదైతే ఖర్చు పెడతామో తల్లిదండ్రుల మీద ఖర్చు పెట్టడం అనేది అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. తల్లిదండ్రుల కోసం ఏదైతే ఖర్చు పెడతామో అది ఒక బాధ్యత, దానితో పాటు ఒక సదకా అంత పుణ్యాన్ని కూడా మనకు దగ్గరికి తీసుకువస్తుంది. ఏదైతే మన తల్లిదండ్రుల కోసం సేవ చేశామో ఈ సేవ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన సేవలో రాసేసుకుంటున్నాడు. ఎందుకు? ఇది ఒక బాధ్యతగా ఇచ్చాడు కాబట్టి. దాంతోపాటు పేదవాళ్ళు, అభాగ్యులు, అనాథలు, బాటసారులు. పేదవాళ్ళు, అభాగ్యులు, అనాథలు తెలుస్తుంది. వాళ్ళ దగ్గర తినడానికి తిండి ఉండకపోవచ్చు, బట్టలు ఉండకపోవచ్చు, ఇళ్ళు ఉండకపోవచ్చు. కానీ బాటసారులు ఏంది అంటే అత్యవసర పరిస్థితుల్లో పరుసులు పోగొట్టుకున్నామని కొంతమంది ధనవంతులే వస్తారు. ఇతను దారి తప్పి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఉన్న పలంగా పెట్రోల్ అయిపోయిన వాళ్ళు పెద్ద పెద్ద బండ్లు వేసుకొని మరి వచ్చి ఉన్న పలంగా పెట్రోల్ అయిపోయాయని డబ్బుల కోసం నుంచుంటారు. ఇలాంటి వ్యక్తులకు కూడా చెల్లించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేస్తున్నాడు. అయితే మనం ఏదైతే చేస్తామో ప్రతిదీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి తెలుసు. మనం నిజంగా అల్లాహ్ కోసం ఇస్తున్నామా, పేరు ప్రఖ్యాతల కోసం ఇస్తున్నామా, వాళ్ళకి వీళ్ళకి చూపించుకోవటం కోసం ఇస్తున్నామా, ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటాడు. కాబట్టి అల్లాహ్ కోసం చేస్తున్నామన్న ఆలోచన ఉంటేనే దానికి సంపూర్ణ ప్రతిఫలము, పైగా 70 రెట్ల నుంచి 70,000 రెట్ల దాకా ప్రతిఫలము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే సహాబాలు ఒక చోట కూర్చొని ఉన్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి కొంతమంది జనాలు వస్తారు. ఆ వచ్చిన వాళ్ళని చూస్తే చాలా దీన స్థితిలో ఉన్నారు. ఎడారి ప్రాంతాలు ఉంటే ఉండేవి, లేకపోతే లేవన్నట్టుగా బట్టలు ఉండేవి. అలాంటి వ్యక్తులను చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొంచెం బాధగా అనిపించేది. అయ్యో వీళ్ళేంది, వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇంత దీనస్థితి అన్నట్టుగా. మదీనాలో ఉండే ఒక సహాబీ చూశారు. ఈయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఆ బాధకు తెలుస్తుంది కాబట్టి నేను ఇంటికి వెళ్ళి అతన్ని తీసుకొస్తానని ఇంటికి వెళ్తారు. కొన్ని బట్టలు తీసుకొచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు పెడతారు.
ఇంకొంతమంది ఆయన్ని చూసి ఒకళ్ళొకళ్ళు ఇంటికి వెళ్తున్నారు, ఏదో ఒకటి తీసుకొచ్చి ఆయన ముందు పెడుతూ పోయారు. చివరి ఆఖరికి కొన్ని రివాయతులు చూసుకున్నట్లయితే ఎలా మారిందంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక పెద్ద గుట్టకి అవతల పక్క కూర్చున్నారు, జనాలంతా ఒక పెద్ద గుట్టకి యువతల పక్క కూర్చున్నారు. ఏంది ఆ పెద్ద గుట్ట అంటే, జనాలు ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొస్తూ అక్కడ పోస్తూ పోస్తూ పోగా ఒక పెద్ద గుట్టలాగా తయారైపోయింది. ఇది చూసినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా అంటే చాలా సంతోషించారు. మన్ సన్న ఫిల్ ఇస్లామి సున్నతన్ హసనతన్ ఫౌమిల బిహా బాదహు కుతిబ లహు మిస్లు అజ్రి మన్ ఆమిల బిహా. ఎవరైతే ఏదైనా మంచి పని చేస్తారో అతన్ని చూసి ఇంకొకళ్ళు ఇంకొక మంచి పని చేస్తారో, వీళ్ళని చూసి ఇంకొకళ్ళు మంచి పనులు చేసుకుంటూ పోతారో, మొదటి వ్యక్తికి మిగతా వాళ్ళ యొక్క పుణ్యాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు ఎంతైతే ఖర్చు చేశారో, వాళ్ళు ఎంతైతే పుణ్యం చేసుకున్నారో అంత పుణ్యం మొదటి వ్యక్తికి ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది అని అన్నారు. ఎవరైతే పుణ్యం రెండోసారి చేసుకున్నారో వాళ్ళ పుణ్యాల్లో ఏ తగ్గుదల ఉండదు. ఇది వీళ్ళ పుణ్యం తీసుకొని వాళ్ళకి ఇవ్వటం జరగదు. అతని పుణ్యం అతనికే, వీళ్ళ పుణ్యం వీళ్ళకే. వీళ్ళకి ఎంతైతే పుణ్యం వచ్చిందో అంత పుణ్యం మొదటి వ్యక్తి యొక్క ఖాతాలో కూడా రాయటం జరుగుతుంది. మనం చేసే మంచి పని ఇంకొకళ్ళు మనల్ని చూసి చేశారంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది. వాళ్ళు చేసినందుకు కారణం మనమయ్యాం కాబట్టి అంతే పుణ్యం ఉచితంగా అల్లాహ్ మనకు కూడా ఇస్తున్నాడు. ఇదే కనుక పాపాల విషయమైనట్లయితే, పాపాల విషయము ఎవరైతే పాపాలకు పునాదులు వేస్తారో, మనల్ని చూసి ఇంకొకరు పనికి మాలిన పనులు చేస్తున్నారు, వాళ్ళకి ఎంతైతే పాపం వచ్చిందో అంత పాపము మన నెత్తి మీద కూడా వేస్తాడు. వాళ్ళ పాపం వాళ్ళకే, అంతే పాపం మన నెత్తి మీద కూడా. ఇదేం విచిత్రం, మేమేం చేశామంటే మనం దానికి ఆద్యం పోసాం కాబట్టి, దానికి ప్రోత్సాహం ఇచ్చాం కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి రాయాల్సిన పాపంతో పాటు మనకు కూడా అంతే పాపాన్ని రాస్తున్నాడు. ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి. మంచి పనులు కొన్నిసార్లు చూపించుకోవాలి, ఇంకొన్నిసార్లు ఎవరు చూడనప్పుడే చేయాలి, ఇంకొన్నిసార్లు చూపిస్తేనే ఉపయోగం ఉంటుంది. మనల్ని చూసి ఇంకొకళ్ళు ప్రోత్సాహపడతారు. తప్పులు చేయవచ్చు అంటే చేయకూడదు. ఏదో చేసేసామంటే ఎవరు చూడనప్పుడు చేసేదానికే అల్లా తక్కువ పాపాన్ని రాస్తాడు. అందరూ చూస్తుండగా చేశాము, చేసేది చిన్న చిన్న పాపాలే అయినా కూడా చేస్తున్నామంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కుల్లు ఉమ్మతి ముఆఫున్ ఇల్లల్ ముజాహిరూన్. నా ఉమ్మత్ మొత్తాన్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా క్షమించి వేస్తాడు. కానీ ముజాహిర్లను ఎవరు వీళ్ళంటే చేసే చిన్న చిన్న పాపాలు పెద్దగా అందరికీ చూపించుకొని చేస్తారు. దానివల్ల వచ్చే నష్టం ఏంటంటే మనల్ని చూసి ఇంకొకళ్ళు, వాళ్ళని చూసి ఇంకొకళ్ళు, ఇలా సమాజం మొత్తం పాపాలు పాకిపోతాయి. కాబట్టి చిన్న చిన్న పాపాలైనా కూడా జనాల ముందు చేశామంటే పెద్ద పాపంగా రాయటం జరుగుతుంది, క్షమాపణ కూడా లేకుండా చేసేయటం జరుగుతుంది. మరి మంచి పనులు కానీ పుణ్యం చేసుకునే పనులు కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రోత్సహించాలి, ప్రోత్సాహం పొందాలి, ఎగబడి మరి మంచి పనులు చేస్తూ ఉండాలి. అయితే ఇందులో చేసే మంచి పనులో కూడా ఆరాధన విషయం ఎక్కడైతే ఉంటుందో ఆధారం కావాలి.
మనం సదకా ఇస్తున్నామంటే అది మంచి విషయము, కానీ ప్రత్యేకంగా వీళ్ళకి వీళ్ళకి అని లెక్కేసి ఇస్తున్నామంటే దానికి ఒక ఆధారం అనేది కావాలి. వీళ్ళు పేదవాళ్ళ ఖురాన్లో ఉంది, అభాగ్యుల ఖురాన్లో ఉంది, బంధువుల దానికి కూడా ఆధారం ఉంది. కానీ పండగల సందర్భంలో ఏదైనా చందా కోసం వచ్చారు, అప్పుడు ఇవ్వచ్చా అంటే అస్సలు ఇవ్వటానికి వీలు లేదు. కడుపు నిండా అన్నం పెట్టాలంటే ఒక 100 రూపాయలు ఖర్చు అవుతాయి. కడుపు నిండా అన్నం పెడతాం కానీ ఈ చందా రాయటానికి అనుమతి లేనే లేదు. దసరా మామూళ్ళ కోసం వస్తూ ఉంటారు, 10-20 ఇచ్చి పంపించాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇది ఒక సమాజం యొక్క పండగ కాబట్టి ఒక ముస్లింగా మనం ఇవ్వటానికి లేనే లేదు. కడుపు నిండా అన్నం పెడదాము, 100 రూపాయలు ఖర్చు అవుతుందేమో, కనీసం పులిహార పెట్టినా కూడా 50 రూపాయలు అయిపోతుంది. కానీ 10 రూపాయలు ఇవ్వటానికి ఏంది బాధ అంటే ఒక సమాజం యొక్క పండగ కాబట్టి ఇవ్వటానికి అనుమతి లేదు. ఒక ముస్లింగా ఒక సమాజం యొక్క పండగకి ఇలాంటి సహాయం చేయటానికి లేనే లేదు. మనకు రంజాను, మన బక్రీదుకు కూడా వాళ్ళ దగ్గర నుంచి ఏమీ సేకరించటానికి లేదు, వాళ్ళ దగ్గర నుంచి ఏమీ అడగటానికి లేనే లేదు. అలాగే వాళ్ళ పండగలప్పుడు మనం ఇవ్వటానికి లేదు. ఇవి ధార్మిక విషయాలు కాబట్టి ధార్మిక విషయాలలో వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుకరిస్తారో వాళ్ళు మా సమాజం వాళ్ళు కానే కాదు, వాళ్ళ యొక్క ఆచారాలు అస్సలు స్వీకరించబడవు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే తన సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అదే సమాజం వాళ్ళు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి దసరా పండగని ఎవరైనా వచ్చినట్లయితే ఉంటే కడుపు నిండా అన్నం పెడదాము, కానీ దసరా మామూళ్ళకి ఏమి ఇవ్వటానికి అనేది ఇస్లాంలో అనుమతి లేదు. ఒకప్పటి నుంచి ముస్లింలు చేసుకుంటూ వచ్చారు, ఇచ్చుకుంటూ వచ్చారు. చాలా మందికి చదువులు లేవు. వాళ్ళ చదువు లేనితనానికి మేం బాధ్యులమైతే కానే కాదు. చదవాలి, చదువు నేర్చుకోవాలి. ఒకప్పుడు రాశారు, ఒకప్పుడు ఇచ్చారంటే చదువు లేని కారణంగా ఇచ్చాము, చదువు లేనప్పుడు ఎన్నో చేశాము. ఇప్పుడు తెలుసుకున్నాము, ఖురాన్ ఇది, హదీసులు ఇవి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు ఇవి. ధర్మాల విషయంలో లకుం దీనుకుం వలియదీన్, మీ దగ్గర ఒక ధర్మం ఉంది, ఆచారాలు పద్ధతులు ఉన్నాయి, అవి మీరు పాటించండి. మా దగ్గర ఒక ఆచారము, సిద్ధాంతం, పద్ధతి ఉంది, అది మేము పాటిస్తాము. ఒకళ్ళొకళ్ళు ధర్మాల విషయంలో మార్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మంచి పనులు అంటే అందరం కలిసి చేద్దాము, అందరూ ఒకళ్ళకొకళ్ళు ప్రోత్సహించుకుంటూ పోటీ పడి మరీ చేద్దాము. కానీ ధార్మిక విషయాలలో మీరు ఇటు రావాల్సిన అవసరం లేదు, మేము అటు రావాల్సిన అవసరం లేదు.